భారతదేశంలో ఎన్నో సరస్సులు ఉన్నాయి. అయితే వాటన్నింటికీ పెద్దగా గుర్తింపు లేదు. కానీ ఒక్క సరస్సు మాత్రం ఇప్పటికీ అనేక ప్రశ్నల్ని లేవనెత్తుతోంది. చివరికి నాసా శాస్త్రవేత్తలు కూడా ఆ రహస్యాల్ని ఛేదించలేకపోయారు. మరి దీని విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మహారాష్ట్రలోని బుల్దనా జిల్లాలో లూనార్ సరస్సు ఉంది. ఈ సరస్సు అనేక ప్రశ్నలకు నెలవు. అందుకే ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు దీనిని తేల్చే పనిలో పడ్డారు. నాసా మొదలు ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యత కలిగిన పలు ఏజెన్సీలు ఈ సరస్సుపై చాలా సంవత్సరాలుగా పరిశోధనలు చేస్తున్నాయి. అయితే ఈ సరస్సు రహస్యం ఇప్పటికీ పరిష్కరించబడని పజిల్గానే మిగిలిపోయింది. ప్రపంచంలో అనేక సరస్సులున్నాయి. కొన్ని మానవ నిర్మితాలైతే మరికొన్ని ప్రకృతిపరంగా ఏర్పడినవి ఉన్నాయి. అలా ప్రకృతిపరంగా ఏర్పడినదే లూనార్ సరస్సు. ముందుగా ఈ సరస్సును ఎవరూ గుర్తించలేదు. కొంతకాలం తరువాత గుర్తించబడినప్పటికీ ఆ సరస్సు విషయంలో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. గుండ్రంగా కొండ మధ్య ఏర్పడినట్లుగా ఉండే ఈ సరస్సు ఎలా ఏర్పడిందనేది ప్రశ్నార్థకంగా మారింది. ఉల్కాపాతం భూమిని తాకడం వల్ల ఈ సరస్సు ఏర్పడిందని పలువురు పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ అభిప్రాయాన్ని మరికొందరు విశ్లేషకులు ఖండిస్తున్నారు. కారణం, ఉల్కాపాతం వల్లే ఇది ఏర్పడినట్లయితే ఉల్క ఆనవాళ్లు ఉండాలి కదా అని ప్రశ్నిస్తున్నారు. లూనార్ సరస్సు భూమి ఉపరితలానికి సరాసరి అర కిలోమీటర్ కంటే ఎక్కువ లోతులో ఏర్పడింది. ఇదే అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. డెబ్బై సంవత్సరాల క్రితం కొందరు శాస్త్రవేత్తలు ఈ సరస్సు ఎలా ఏర్పడిందనే దానిపై క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఒక ఉల్క సెకనుకు ఇరవై రెండు కిలోమీటర్ల వేగంతో భూమిని ఢీకొట్టిందని, దాని కారణంగా ఒక బిలం ఏర్పడి అది క్రమంగా సరస్సులా మారిందని అభిప్రాయపడ్డారు. అయితే ఈ వాదనకు శాస్త్రీయ ఆధారాలు మాత్రం లభించలేదు. ఈ వాదనలు ఇలా ఉంటే మరో ప్రముఖ వాదన కూడా తెరపైకొచ్చింది. అగ్నిపర్వతం పేలడం ద్వారా ఏర్పడిందని కొందరు అంటుంటే, అదేం కాదు, లూనార్ సరస్సు వేదకాలం నాడే ఏర్పడిందని ఇంకొందరంటున్నారు. ఆ సరస్సు ఏర్పడడానికి శ్రీ మహావిష్ణువే కారణమని చెబుతున్నారు. ఋగ్వేదం, స్కంద పురాణాల్లో కూడా ఈ సరస్సు ప్రస్తావన ఉంది. విష్ణువు ఓ రాక్షసుణ్ణి సంహరించిన సందర్భంలో ఈ సరస్సు ఏర్పడిందని కొందరు వాదిస్తున్నారు. పురాతన దేవాలయాల అవశేషాలు ఈ సరస్సు పరిసరాల్లో కనిపించటం ఈ వాదనకు బలం చేకూరుస్తున్నాయి. ఈ సరస్సు పూర్తిగా రసాయన లక్షణాలతో నిండి ఉందని సైంటిస్టులు తేల్చారు. కొన్నేళ్ల క్రితం నాసా శాస్త్రవేత్తలు ఈ సరస్సు బసాల్టిక్ శిలల నుంచి ఉద్భవించిందని చెప్పారు. అంగారక ఉపరితలంపై ఇలాంటి సరస్సులు కూడా కనిపిస్తాయని వారు తెలిపారు. కాగా ఈ సరస్సు రెండు వేల ఆరవ సంవత్సరంలో పూర్తిగా ఎండిపోయిందని స్థానిక ప్రజలు తెలిపారు. ఆ సమయంలో సరస్సులో చిన్న చిన్న ఖనిజ ముక్కలు మెరుస్తూ కనిపించాయని వారు చెప్పారు. వీరు చెప్పిన మాటలే సరస్సు ఉద్భవాన్ని తేల్చేందుకు సాధనంగా మారాయి.
అయితే కొద్ది కాలానికే ఈ ప్రాంతంలో భారీ వర్షం పడడంతో లోనార్ సరస్సు మళ్లీ నీటితో నిండిపోయింది. ఇదిలా ఉంటే శతాబ్దాల తరబడి ప్రశ్నార్థకంగా నిలిచిన లోనార్ సరస్సు పుట్టుక గురించి తెలుసుకునేందుకు ప్రతి ఒక్కరూ ఎంతో ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ లోనార్ లేక్ చాలా పెద్దది కావడంతో చుట్టుపక్కల ప్రాంతాల రైతులు ఇందులోని నీటిని సాగునీరుకు ఉపయోగించుకుంటున్నారు. దీంతో వారికి ఇది ఉపయుక్తంగా మారింది. అయితే రెండు వేల ఇరవైలో ఇందులోని నీరు ఎరుపు రంగులోకి మారింది. అందులోని లవణాలు వైరస్ వల్ల అలా జరిగిందని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ఇది అప్పట్లో వార్తల్లోనూ వచ్చింది. అయితే ఆ ఉల్క భూమిని ఢీకొన్నప్పుడు చుట్టుపక్కలే మరో రెండు భారీ గుంతలు కూడా ఏర్పడ్డాయని అంటారు. అవి ఇప్పుడు మాయమయ్యాయని స్థానికులు చెబుతారు. మరోవైపు ఈ సరస్సు చుట్టూ కొండలు గుట్టలు ఉండడంతో పాటు పలు దేవాలయాలు కూడా ఉన్నాయి. దీంతో ఈ ప్రాంతం మంచి పర్యాటక ప్రదేశంగా మారింది.